Hi hello guys, welcome to the R J channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం కాబోతున్న వాహనమిత్ర పథకం గురించి మన ఛానల్ ద్వారా తెలుసుకుందాం. ముందుగా దీనికి కావలసిన అర్హత ప్రమాణాల గురించి చూద్దాం. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి అలాగే ప్రభుత్వ పెన్షనరు ఉండరాదు. Electricity consumption three hundred units below ఉపయోగిస్తూ ఉండాలి. వీటితో పాటుగా వాహన రిజిస్ట్రేషన్ కుటుంబంలో వ్యక్తి పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉండాలి. అలాగే దీనికి సంబంధించి ముఖ్య తేదీలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ పదిహేడున అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమై పంతొమ్మిదిన ముగుస్తుంది. దీని యొక్క పరిశీలన ఇరవై రెండున పూర్తి చేసి ఇరవై నాలుగవ తేదీన తుది జాబితా రిలీజ్ చే చేయడం జరుగుతుంది. ఇప్పుడు జతపరచవలసిన ధ్రువపత్రాలు పరిశీలిద్దాం. Aadhaar card, rice card, driving licence, vehicle registration certificate, bank passbook, insurance and fitness certificate మీ సచివాలయంలో అందజేయాలి. ఈ అప్లికేషన్ ప్రక్రియ రెండు రోజులు ఇచ్చారు కాబట్టి త్వరగా అప్లై చేసుకోండి. దీనిపై ఏమైనా సందేహాలు ఉంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి తెలుసుకోండి. అలాగే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క సమాచారం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఆటో లేదా ట్యాక్సీ ఉన్నవారికి షేర్ చేయండి. మరియు ఇలాంటి సమాచారం ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, keep watching my channel and support me friends. Bye.